Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనము. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు. పరిస్థితులు మన జీవితాల్లో భరించలేనివిగా అనిపించేటటువంటి సందర్భములలో, ప్రార్థనలకు సమాధానములు దొరకని సందర్భాలలో, దేవుడు మనకు దూరముగా ఉన్నట్లుగా అనిపించేటటువంటి పరిస్థితులను మనం అనుభవిస్తాం. అయితే ఒక విషయం మాత్రం మనం మర్చిపోకూడదు. నీకు పరిస్థితులు ఏవి ఎలా అనిపించినా దేవుడు మాత్రము ఆయన పిల్లల విషయంలో ఎప్పుడూ కూడా సరైనటువంటిదే చేస్తాడు, సరైనటువంటి నిర్ణయాలే తీసుకుంటాడు, సరైనటువంటి మార్గాలలోనే ఆయన ఎల్లప్పుడూ కూడా నడిపిస్తాడు. పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో ఆయన దేవుని గురించి ఇక్కడ తిమోతికి తెలియచేసినటువంటి మాట ఏంటంటే, మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన స్వభావానికి విరోధముగా ఏది కూడా ఆయన ఎప్పుడూ కూడా చెయ్యడు అనేటువంటి సంగతిని ఇక్కడ తెలియచేస్తున్నాడు. అనగా దేవుడు తాను చేసినటువంటి వాగ్దానములకు ఎప్పుడూ కట్టుబడి ఉంటాడు. ఆయన ప్రేమించేటటువంటి, క్షమించేటటువంటి, కృప చూపించేటటువంటి స్వభావానికి విరుద్ధముగా ఆయన ఎప్పుడూ ఏ పని కూడా చేయడు. కాబట్టి నీ జీవితంలో ఈ సత్యాన్ని జ్ఞాపకం చేసుకుని నమ్మదగినటువంటి దేవుని చెంతకు నీ ప్రతి సమస్యను కూడా తీసుకుని వెళ్ళు. నమ్మదగినటువంటి దేవుని చేతులకు నీ జీవితాన్ని అప్పగించు. నమ్మదగినటువంటి దేవుని యొక్క చిత్తాన్ని, ఉద్దేశాన్ని నమ్మి ప్రతీదీ కూడా నీ మేలు కొరకు ఆయన సరైనదే చేస్తాడు అనేటువంటి విశ్వాసముతో ముందుకు కొనసాగు. అది మనకు దీవెన, అది మనకు ఆశీర్వాదం. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. నమ్మదగిన దేవునిగా మా జీవితాల్లో ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకొనుచు ఎల్లవేళలా మేము దానిని గుర్తు చేసుకుంటూ మేము ప్రభువా మా జీవితాలలో మీరు చేసేటటువంటి ప్రతి కార్యం వెనక నీ ఉద్దేశాలను గ్రహించే వారముగా ఉండే కృప దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.